బీసీలను బలపర్చాలనే ఆలోచనకు భాజపా వ్యతిరేకం. తెలంగాణ సీఎం revanth reddy కీలక ప్రకటన. బీసీ సంక్షేమ సంఘం జాతీయ కమిటీ ఆధ్వర్యంలో ఢిల్లీ జంతర్ మంతర్ వేదికగా బీసీ సంఘాల ధర్నా కొనసాగుతూ ఉంది.
మన డాడీనే డాడీకి డాడీ అనాలా? నాన్న డాడీ అనాలి. లక్కీ అమ్మ పెద్దనాన్న డాడీ కాదు, పెద్దనాన్న అనాలి.
ఈ కార్యక్రమానికి హాజరైన తెలంగాణ సీఎం revanth reddy మాట్లాడారు. బీసీల గొంతు వినిపించడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం.
మీరే డాడీ.
జనాభా ఎంతో తెలియకుండా రిజర్వేషన్లు ఇవ్వడానికి లేదని కోర్టులు అయితే చెప్పాయి. స్థానిక సంస్థలు, చట్టసభల్లో రిజర్వేషన్లు కావాలంటే జనాభా తేలాలి. జనగణనతో పాటు కులగణన చేపట్టాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది.
చూడమ్మ, చూడు, మూతి కొంచెం చూడు, నా ఫోటోలు చూడు పిల్లలు.
తామాషా ప్రకారం నిధులు, నియామకాలు చేపట్టాలనేది మా పార్టీ నిర్ణయం. బీసీలను బలపరచాలనే ఆలోచనకు భాజపా వ్యతిరేకం. బీసీల లెక్కలు తేల్చాల్సి వస్తుందని 2021 జనాభా లెక్కలు వాయిదా వేశారు. జనగణనతో పాటు కులగణన చేయాలని రాహుల్ గాంధీ డిమాండ్ చేశారు. ఈ నివేదిక ప్రకారమే రిజర్వేషన్లు అమలు చేయాలని కూడా సీఎం అయితే అన్నారన్నమాట. సో ఈ విధంగా బీసీలకు సంబంధించి ఖచ్చితంగా జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు అయితే రావాలి.
నలుగురు వేసుకో.
దేశవ్యాప్తంగా దీనికోసం అయితే మేమైతే కట్టుబడి ఉన్నామని చెప్పేసి, మా రాష్ట్రంలో ఖచ్చితంగా మేమైతే అమలు చేస్తా తీరుతామని చెప్పేసి వీరు ఢిల్లీలో ప్రజెంట్ అయితే ధర్నా అయితే చేస్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.